ప్రభు పేరిట మీ అందరికీ నా యొక్క వందనాలండి. ఈరోజు మనం ధ్యానించుకుంటున్న అంశం సాతాను పుట్టుక. అయితే మనము ఒకటో అంశం అంటే యెహెజ్కేలు గ్రంథంలో ఉంది మనము మొదటి అంశం చూసుకున్నాం. సో రెండో అంశం వచ్చేసి యెషయా గ్రంథంలో మనం చూడబోతున్నాం. తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి, జనములను పడగొట్టిన నీవు నేల మట్టము వరకు ఎట్లు నరకబడితివి. నేను ఆకాశంనకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును హెచ్చింతును, ఉత్తర దిక్కుననున్న సభా పర్వతము మీద కూర్చుందును, మేఘమండలము మీదకెక్కుదును, మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందును అని నీవు మనసులో అనుకొంటివి గదా. నీవు పాతాళమునకు నరకంలో ఒక మూలకు త్రోయబడితివి. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం 15వ వచనం వరకు. సాతాను పుట్టుక. ఈ వచనములలో ప్రవచనాత్మకంగా బబులోను సామ్రాజ్యంను పాలించిన బలవంతుడైన రాజుకు నెబుకద్నెజరు గూర్చి 100 సంవత్సరముల ముందే చెప్పబడినది. అంటే ఈ వచనాల్లో మనము ఎవరి గర్వం గురించి చూసామంటే నెబుకద్నెజరు రాజు గురించి మనం అతని గర్వం, అతను గర్వించిన విధానాన్ని గురించి ఈ వచనాలు మనం చూస్తాం. అయితే ఈ మాటలు నెబుకద్నెజరు కంటే బహు బలవంతుడైన వానిని గురించి వివరించుచున్నవి. ఇంకా ఈ రాజు అయితే భూమి మీద ఉన్న వ్యక్తి, కానీ ఇంకా బలవంతుడు అతని గురించి వివరిస్తున్నవి ఈ వచనాలు. ఎవరంటే రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో చెప్పబడినట్లుగా, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారంనూ లేదు, ఉన్న అధికారంలో దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. ఈ మహాబలశాలి అయిన దేవదూత లూసిఫర్ వేకువ చుక్క అను పేరు గలవాడు ఉన్నత అధికారంను పొందినవాడయ్యాడు. అయితే అన్ని దూతలలో ఈ లూసిఫర్ అనే ఈ దూత ఆ ఉన్నత అధికారాన్ని, అంటే ఇప్పుడు మనము ఒక ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే సర్పంచ్ తర్వాత మనకు ఎమ్మెల్యే, ఎంపీ, తర్వాత ముఖ్యమంత్రి, తర్వాత ప్రధానమంత్రి కింద ఎవరు ఉంటారంటే ముఖ్యమంత్రి. సో ఒక ముఖ్యమంత్రి అంటే ముఖ్యమైన వ్యక్తిగా తను బాధ్యతగా ఉన్నాడు, అంటే అధికారాన్ని కలిగి ఉన్నాడు. ఎవరు అంటే ఈ లూసిఫర్ వేకువ చుక్క. అయితే మనం చూచిన పై వచనాల్లో అతడు తన హృదయంలో మరింకా అధికారం, గొప్ప ఘనత కావాలని నిర్ణయించుకున్నాడు. అయితే మనం చూసుకున్నట్టయితే అతను కాదు, నాకు ఈ అధికారం అది ఇంకా గొప్పగా నేను కావాలి, ఇంకా గొప్ప స్థితిలో నేను ఉండాలి, అంటే దేవుని కంటే ఎక్కువగా నేను ఉండాలి, అంటే దేవుని కంటే ఎక్కువగా మహిమపరచబడాలని తను అనుకున్నాడు.
నిజానికి మహాత్యము గలవాడుగా సృష్టింపబడిన ఇతడు తన సృష్టికర్తను పోలి ఉండాలని కోరుకున్నాడు. సృష్టికర్తను ఎవరైతే తనను సృష్టించాడో అతనిని, అంటే అతనిలాగా నేను ఉండాలి అని ఈ లూసిఫర్ కోరుకున్నాడు. అంటే దేవునిలాగా ఉండాలి. ఈ వచనాల్లో 5 పర్యాయములు అతడు నేను, I will అని చెప్పుకోవడం చూడగలం. నేను అనే ఈ మాటలు మన సృష్టికర్త అయిన దేవుని సవాలుగా చేసేవిగా ఉన్నారు. అంటే నేను అంటే I will అంటే నేనే, నేనే ఉండాలి అన్న విధానంలో అతను దేవునికే సవాలుగా చేసే విధంగా తను తన జీవితాన్ని నడుపుతున్నాడు లూసిఫర్. యేసుక్రీస్తును గురించి దేవుడు కలిగి ఉన్న సంకల్పములకు వ్యతిరేకముగా ఈ లూసిఫర్ యోచన చేశాడు. తనను తాను తగ్గించుకొనిన యేసును దేవుడు మహిమోన్నత శిఖరములకు హెచ్చించాడు. భయంకరమైన స్వచిత్తము కలిగిన లూసిఫర్ దేవునికి విరోధముగా తిరుగుబాటు చేశాడు. అతడు దేవునితో కలిగిన శత్రుత్వం వలన అనేక మంది దూతలు తిరుగుబాటు చేయునట్లు ప్రేరేపించాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు తనను తను తగ్గించుకొని తనను తను రిక్తునిగా చేసుకొని మనందరి కోసం పాపాన్ని పరిహరించడానికి ఈ భూమి మీదకి వచ్చి సిలువలో మరణించాడు. అంటే తనను తను తగ్గించుకున్నాడు దేవుడు. కానీ ఇతను ఏం చేశాడంటే యేసుక్రీస్తు యందున్న దేవుని ప్రణాళికను తొలగించడానికి ఈ లూసిఫర్ ఆ ప్రణాళిక పన్నాడు. అంటే అతనికి పన్నాగములు ఉన్నాయన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అతడు దేవునితో కలిగిన శత్రుత్వం వలన అనేక మంది దూతలు తిరుగుబాటు చేయనట్లు ప్రేరేపించాడు. అతనే కాదు కానీ ఇంకా వేరే దూతలు, అనేక మంది దూతలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసేటట్టుగా ఇతను ప్రేరేపించాడు. అంత మాత్రమే గాక విచారకరమైన సంగతి ఏమంటే మానవ జాతిని కూడా నాశనానికి నడిపిస్తున్నాడు. ఇప్పుడు అతని పేరు సాతాను, అనగా విరోధి అని అర్థం. అతను దూతలనే కాదు, ఇంకా ఈ భూమి మీద ఉన్న మానవ జాతిని కూడా దేవునికి వ్యతిరేకంగా నడిపిస్తున్నాడు. ఈ శత్రువు యొక్క నాశనం నిశ్చయం. అతడు నిత్యత్వం అంతటిలో దేవుని నుండి వేరుపరచబడిన వాడే నరకంలో ఎల్లప్పుడూ బాధ అనుభవిస్తాడు. సాతాను అనబడిన అపవాదికిని వాని దూతలకును నిత్యాగ్ని సిద్ధపరచబడి ఉన్నది. మత్తయి సువార్త 25 అధ్యాయం 41 వచనం ప్రకారంగా క్రీస్తునందలి విశ్వాసం ద్వారా లభించే దేవుని యొక్క రక్షణను తిరస్కరించిన వారందరినూ సాతానుతో పాటుగా శిక్ష అనుభవిస్తారు. అయితే సాతానికి అంటే దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన సాతానికి అతనితో పాటు ఉన్న ఆ దూతలకు కూడా ఒక శిక్ష అనేది దేవుడు ఏర్పరిచి ఉన్నాడు. ఆ శిక్షలో ఎవరు పాల్గొంటారంటే యేసుక్రీస్తునైతే ఎవరు అంగీకరించారో వాళ్ళందరూ సాతానుకు వేయబోయే శిక్షలో కూడా వాళ్ళు ఉంటారు. ఎందుకంటే వాళ్ళు యేసుక్రీస్తును అంగీకరించినందుకు. కావున ఇప్పుడే యేసుక్రీస్తు ప్రభువుని నీ స్వరక్షకునిగా అంగీకరించు. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తును అంగీకరించకపోతే ఆయన మీకోసం బలి అయ్యాడు, సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. ఎందుకంటే మనందరి కోసం దిగి వచ్చాడు. దేవుడు అనిపించుకోవాలనుకున్న ఆ స్థితిని కూడా ఆయన వదిలిపెట్టి తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ భూమి మీదకి ఒక శరీరధారిగా వచ్చి మన కోసం తన రక్తాన్ని కల్వరి సిలువలో కార్చాడు. కాబట్టి మీ పాపాలు క్షమించబడాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు రక్తంలో కడగబడాలి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందామండి. ప్రభు పేరిట మీ అందరికీ నా యొక్క వందనాలు.